ఇక్కడ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి జ్యోతిష్యం చెప్పబడుతున్నారు?
నేను ఇక్కడ ఒక ఏడు ఎనిమిది సంవత్సరాలుగా ఉంటున్నాను తల్లి, జ్యోతిష్యం చెప్తున్నాను ఆఫీసులో.
నెగిటివ్ ప్లేస్ ఎక్కడ, మీ ప్రాపర్ ప్లేస్ ఎక్కడ? అంటే ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ మీరు జ్యోతిష్యం చెప్తున్నారు కదా, మీ ప్రాపర్ ప్లేస్ ఎక్కడ? మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఇక్కడికి?
మేము వచ్చి భద్రాచలం తెలుసు కదమ్మా, భద్రాచలం కోయేవాళ్ళు అంటారు కదా, మా తాతలు పూర్వీకులంతా భద్రాచలం కోయేవాళ్ళు.
ఓకే.
మాకు ఫస్ట్ కాంచి మా తాతల కాలం నుంచి ఆ కొండ దేవతలు పూజలు చేయడమే మా తాతగారు కోయ పూజారి. ఆ అమ్మవారు పూజలు, కొండ దేవతలు అంటే తెలుసు కదా, వనదుర్గ, కనకదుర్గ, భద్రకాళి, సమ్మక్క సారక్క పూజలు చేసేదే కోయే వాళ్ళు ఆనవాయితీ.
అవునండి. ఓకే.
అట్లా పూజలు చేసే దాంట్లో మా తాతగారు పూజారి. మా వంశపారంపర్యంగా పూజలు మేము చేస్తుంటాం. అలాంటి పూజల వల్ల ఎవరికి ఏ సమస్యలు ఉన్నా కూడా ఆ పూజల ద్వారా పరిష్కారం చేస్తుంటాం.
మీరు ఈ విద్యని మీకు మీరు నేర్చుకోవడానికి ఏమైనా స్పెషల్ విద్య కానీ, ఏమైనా హోమాలు కానీ, లేకపోతే మీరు ఈ వృత్తిలోకి రావడానికి జాతకం చెప్పడానికి మీరు ఏ ఏమైనా విద్య నేర్చుకుంటారా?
విద్య అంటే ఇప్పుడు ఇది మా కోయే వాళ్ళ దాంట్లో కొండ దేవతలు పూజలు చేసేది మాకు ఎంతో ఇష్టమైన కార్య కార్యక్రమం. అందులో మా తాతగారు కోయ పూజారి, కొండ దేవతలు పూజారి కావడం వల్ల మా వంశం మొత్తం ఆ అమ్మవారు పూజించే విధానం, ఎలాంటి ప్రాబ్లాలు ఉన్నా తీసే విధంగా ఆ పూజలు చేసే విధానం మాకు చిన్న వయసు నుంచే ఆ విధానం అనేది నేర్పిస్తారు తల్లి.
ఓకే. ఓకే.
అది మాకు ఆ ఏకాగ్రత ఇది రావడానికి కొన్ని పసర మందులు పోస్తారు. కొన్ని వయసు వచ్చిన తర్వాత ఆ పసర మందులు పోసి ఆ ఏకాగ్రతతో ఆ ఆత్మశుద్ధితో అమ్మవారు పూజించే విధంగా మనం మనసా వాచ కర్మన కరెక్ట్గా ఉండాలి కదా, ఆ విధంగా తయారయ్యేట్టుగా మమ్మల్ని చిన్న వయసు నుంచే మా వంశపారంపర్యంగా వస్తున్నాయి.
మీకు స్పెషల్ గా విద్యలు అనేది ఏమి నేర్పించరా?
స్పెషల్ విద్యలు అంటే అమ్మవారి పూజలు, ఆ మంత్రాలు, ఏ దేవుడికి ఎలాంటి పూజ చేయాలి, దుష్ట శక్తులకి ఎలాంటి పూజలు చేయాలి, శాంతి పూజలు ఎలాంటి చేయాలి,
ఎన్ని సంవత్సరాలు ట్రైనింగ్ తీసుకుంటారు మీరు? అంటే ఈ వృత్తిలోకి రావడానికి ఏడెనిమిది సంవత్సరాలని మీరు ఫస్ట్ స్టార్టింగ్ లో చెప్పారు. ఈ వృత్తిలోనికి రావడానికి అంటే మీకు సుమారు ఎంత వయసు ఉండాలి? ఏ వయసు నుంచి మీరు ఈ వృత్తిలోకి వస్తారు?
మాకు జ్ఞాపకం వచ్చిన కాంచి, ఆలోచన విధానం వచ్చిన కాంచి చూసి వాళ్ళు వృత్తిలో అనేది దింపుతారు. అమ్మవారి పూజలు కూర్చో ఫస్ట్ కాంచి చిన్న వయసు కాంచి అమ్మవారి పూజలో కూర్చోవడం, పాల్గొనడం, తాతగారు చేసే విధానం అవన్నీ చూస్తూనే ఉంటాం. మా ఈ కుల వృత్తి అది. ఇంకా అమ్మవారి పూజలు అంటే ఎంతో ఇష్టంగా మా తాతగారు అనేది చేస్తూ ఉంటారు. అది చిన్న వయసు నుంచి చూస్తూనే ఉంటాం. మాకు ఒక వయసు వచ్చిన తర్వాత ఆ పూజలు సంబంధించిన విధానంలో మమ్మల్ని కూడా కూర్చోబెట్టి మా ద్వారా చేపిస్తారు. ఆ ఏకాగ్రత రావడానికి కొన్ని పసర మందులు అవన్నీ పోసి మా ఏకాగ్రత అమ్మవారికి శుద్ధిగా నిష్టగా పూజ చేయాలి కదా, అప్పుడే అమ్మవారి కటాక్షం అనేది వస్తుంది. పెద్ద పెద్ద పూజలు చేయాలంటే ఆ ఏకాగ్రతతో పూజ చేయాలి.
మిమ్మల్ని మీరు ఈ విద్యలోకి అంటే పర్ఫెక్ట్ అని మీ తాతగారు కానీ మీకు నేర్పించిన గురువు గారు కానీ ఎప్పుడు మీకు తెలుస్తుంది? అంటే మిమ్మల్ని ఎప్పుడు ఈ వృత్తిలోకి దింపుతారు?
ఒక పదిహేను పదహారు సంవత్సరాలు పదిహేను పదహారు సంవత్సరాలు వయసు వచ్చిన తర్వాత మన ఆలోచన విధానం చూసి అప్పుడు బాగుందని చెప్పి అమ్మవారి పూజలు ఒక్కొక్క మంత్రం నేర్పిస్తారు.
పదిహేను పదహారు. ఓకే.
ఒక్కొక్క పూజలు ఎలా చేయాలి, శాంతి పూజలు ఎలా చేయాలి, దుష్ట పూజలు ఎలా చేయాలి, కట్టుబాటు కట్టే పూజలు ఎలాంటి చేయాలి, దెయ్యాలు దే భూతాలు ఉన్నప్పుడు వాటికి ఎలాంటి పూజలు చేయాలి అనేది చాలా నిష్ఠ నేర్చుకోవాలి తల్లి.
ఏ దేవతని మీరు కులదైవంగా పూజిస్తారు?
మేము వచ్చి కనకదుర్గ, వనదుర్గ అంటాం. కనకదుర్గ, వనదుర్గ, భద్రకాళి, సమ్మక్క సారక్క అంత కొండ దేవతలు. ఒక్కొక్క కొండ కొయ్య పూజారులకు ఒక్కొక్క కొయ్య గుడిలో ఒక్కొక్క కొండ దేవతలు అనేది ఉంటారన్నమాట.
వాళ్ళ మీ కులదైవమా?
వాళ్ళు మా కులదేవం.
మీరు మీ దగ్గరకు వస్తే ఏం చూసి జ్యోతిష్యం చెప్తారు? అంటే ముఖం చూసా, చెయ్యి చూసా, ఎలాంటి జ్యోతిష్యం చెప్తారు మీరు?
మేము వచ్చి తల్లి పూజలు ఎప్పుడు చేస్తూ ఉండటం వల్ల మా దగ్గరికి వచ్చిన వాళ్ళ ముఖం చూడగానే వాళ్ళ ముఖంలోనూ కొన్ని విషయాలు మాకు అర్థమైపోతాయి. వాళ్ళ ముఖంలో తేజస్సు, కళను బట్టి వాళ్ళు పాజిటివ్గా ఉన్నారా, నెగిటివ్గా ఉన్నారా, దుష్టశక్తుల ప్రభావం ఏమైనా ఉందా, వాళ్ళకి అసలు ఏం జరుగుతుందో కొన్ని విషయాలు ముఖంలో చూసి చెప్పేస్తాం. హస్తరేఖలు బట్టి కూడా కొన్ని విషయాలు తెలుసుకుంటాం. గవ్వల ద్వారా, పంచాంగం ద్వారా, తాళపత్ర గ్రంథాలు ఇవన్నీ వచ్చి ఒక మనిషి గురించి పూర్తిగా తెలుసుకోవడానికి మార్గాలు అన్నమాట. అవి పూజల్లో మాకు నేర్పిస్తారు.
మరి కొంతమందికి చేతి చూ చేయి చూపియొద్దని అని అని అంటారు, మరి మీరేమో ఇక్కడ చేయి చూసి చెప్తానని అంటున్నారు, అది ఎంతవరకు సాధ్యమవుతుంది?
చేయి చూసి చెప్పేది హస్తరేఖలను బట్టి వాళ్ళ ఆయుష్, లక్ష్మీ కటాక్షం, సంతాన ప్రాప్తి కొన్ని విషయాలు తెలుస్తాయి తల్లి. దాంట్లో తప్పేం లేదు.
కానీ కొంతమంది చెప్తుంటారు కదా చేయి చూపించొద్దు, మీరు ఎక్కడైనా చేయి చూపిస్తే మీకు తప్పు జరుగుతుంది.
దుష్టులకు చూపెట్టకూడదు.
ఎలాంటి వారికి దుష్టులు అంటే?
కొంతమంది ఉంటారు కదా, ఎవరు పడితే వాళ్ళు. ఇప్పుడు దేవుడు దైవికంగా పూజలు చేసేవాళ్ళు వాళ్ళు అవి తెలుసుకుంటేనే వాళ్ళకి ఏదైనా పూజలు చేయగలుగుతారు కదా. వాళ్ళకి చూ వాళ్ళు చూడండి, ఇప్పుడు పంచాంగం చూసే కాడ, హస్తరేఖలు చూసే కాడ మరి అయ్యే కదా చూసేది. మనకు మనిషి దేవుడు పుట్టుకతో ఇచ్చేది అయ్యే కదా. అవి చూస్తేనే పూజారి దగ్గర పోయినప్పుడు తప్పు లేదు. ఎవరు పడితే వాళ్ళ దగ్గర చూపెట్టకూడదని అంటారు.
మరి మీరు ఇవి చూసి జ్యోతిష్యం చెప్తాను అని అంటున్నారు. ఇప్పుడు ఏ సమస్యలు ఉంటే మేము మీ దగ్గరికి రావాలి అంటే ఎలాంటి సమస్యలకు మీరు పరిష్కారం చెప్తారు? మీ స్పెషలిస్ట్ ఏంటి?
అన్ని రకాల సమస్యలు వస్తుంటారు తల్లి. కుటుంబ సమస్యలు, భార్య భర్తల మధ్య సమస్యలు, చదువు సమస్యలు, ఉద్యోగం గురించి, కొంతమంది చేతబడి ప్రయోగం, క్షుద్ర ప్రయోగం జరిగి ఆరోగ్యం దెబ్బతిని అలాంటి వాళ్ళు, ముఖ్యంగా బిజినెస్ బిజినెస్ పరంగా, రియల్ ఎస్టేట్ పరంగా కానీ బిజినెస్లో దెబ్బతిన్న వాళ్ళు, అన్ని రకాల వాళ్ళు మా దగ్గరకు వస్తుంటారు.
ఓకే ఓకే గురుగారు, ఇప్పుడు మీరు ఇన్ని సమస్యలకి పరిష్కారం చెప్తానని అని అన్నారు కదా, నేను రెండే రెండు అడుగుతాను. ఆ రెండు దానిలకి మీరు ఎలా పరిష్కారం చెప్తారో చెప్పండి. ఒకటి వచ్చేసి భార్యాభర్తలకు కానీ సమస్యలు, ఇంట్లో సఖ్యత లేకపోవడం, పిల్లలకి తల్లిదండ్రులకి ఈ మధ్య చాలా ఎక్కువ అయిపోయాయి, అలాంటి దానిలకి మీరు ఎలాంటి పరిష్కారం చెప్తారు?
ఈ భార్య భర్తల సమస్యలు వచ్చి అంతవరకు అన్యోన్యంగా ఉంటారు, మంచి అండర్స్టాండింగ్లోనే ఉంటారు. కానీ కొన్ని కొన్ని గ్రహాలు, కొన్ని కొన్ని చెడు గ్రహాల ప్రభావం వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళ మనసులో ఆలోచనలు మారిపోయి చిన్న చిన్న విషయాలకే గొడవ పడతారనమాట. గొడవలు పడుతూ మా దగ్గరకు వస్తారు. మా గురువు గారు చెప్పింది ఏంటంటే, ఒక మంచి విషయం కోసం ఎలాంటి పూజలైనా చేసి వాళ్ళని కాపాడే విధంగా మా గురువు గారు అనేది నేర్పిస్తారనమాట. ఇప్పుడు భార్య భర్తలు అంటే ఒక కుటుంబం, వాళ్ళు కలిసి ఉండటమే కావాలి. కానీ భర్త మనసు భార్య అర్థం చేసుకోదు, భార్య మనసు భర్త అర్థం చేసుకోరు. అది కొంతమందికి అనేది కొన్ని కొన్ని సమస్యల వల్ల జరుగుతుంటాయి. అలాంటి వాళ్ళు కూడా చాలామంది వస్తుంటారు మా దగ్గరికి. వాళ్ళ పేర్లు చూసి వాళ్ళు ఎందువల్ల గొడవలు పడుతున్నారు ఏం చూసి అమ్మవారు పూజలు ఉంటాయి కొన్ని. ఆ పూజల ద్వారా వాళ్ళకి తిరిగి కలిసే విధంగా, అన్యోన్యంగా ఉండే విధంగా, ఇంట్లో పిల్లగాళ్ళు అన్ని విషయాలలో కరెక్ట్గా ఉండే విధంగా కొన్ని పూజలు ఉంటాయి. ఆ పూజలు చేసి వాళ్ళని ఆ ప్రాబ్లం అనేది తీసేస్తారు.
ఓకే గురు.